8వ తేదీ ఫిబ్రవరి నెల 2026వ సంవత్సరం. ఈరోజు దేవుని వాగ్దానము Matthew సువార్త 16వ అధ్యాయము 26వ వచనము. ఒక మనుష్యుడు లోకమంతయు సంపాదించుకొని తన ప్రాణమును పోగొట్టుకుంటే అతనికేమి ప్రయోజనము? సహోదరి సహోదరులారా, ఈ లోకంలో ఉన్న ప్రతిదీ తాత్కాలికమే. ఆఖరికి మన ప్రాణం కూడా. మనిషి ఎక్కువ ధనాన్ని సంపాదించాలి అని, మంచి పేరును పలుకుబడిని పొందాలి అని, గొప్ప అధికారాన్ని కలిగి ఉండాలి అని, లోక సంబంధమైన వాటన్నిటిలో విజయాన్ని పొందాలి అని వాటి కోసము ఎక్కువగా కష్టపడుతూ ఉంటాడు. ఈ లోకంలో మనము జీవించినంత కాలము లోక అవసరతలు ఉంటాయి నిజమే, కానీ వీటిపైనే ఎక్కువగా దృష్టి ఉంచి కేవలం వీటి కోసమే జీవించడం వలన ఉపయోగం ఉండదు. ఇవన్నీ ఒక రోజు నశించిపోవాల్సిందే. శరీరానికి మరణం ఉంటుంది, కానీ ఆత్మకు మరణం ఉండదు. ఒక మనిషి ప్రాణాన్ని కోల్పోయినా ఆత్మ మాత్రము సజీవంగానే ఉంటుంది. అయితే ఈ లోక సంబంధమైన వాటన్నిటి గురించి ఆలోచిస్తూ వాటిని సంపాదిస్తూ మన ఆత్మను మనం కాపాడుకోలేకపోతే ఉపయోగం ఏముంటుంది? మన ప్రాణము కన్నా ఆత్మ విలువైనది. ఈ లోకభోగాలు తాత్కాలికమైనవి, కానీ ఆత్మ శాశ్వతమైనది. ప్రభువుని నిర్లక్ష్యం చేస్తూ, ప్రభువునకు విరుద్ధమైన కార్యాలను చేస్తూ, రక్షణను ఆలస్యం చేస్తూ ఈ లోక సంబంధమైన వాటి కోసమే జీవించడం వలన ఆత్మను పోగొట్టుకుంటే, ఆత్మను ప్రభుతో ఉన్న సంబంధాన్ని మనం కోల్పోతే నిత్య నరకాగ్నికి మన ఆత్మ చేరుకోవాల్సి ఉంటుంది. ఈ లోకంలో మనం జీవించేది కొన్ని సంవత్సరాలు మాత్రమే, కానీ ఆత్మ శాశ్వతంగా జీవిస్తుంది. మరణం తరువాత రెండు దారులు ఉంటాయి, పరలోకము, నిత్య నరకాగ్ని. ఎవరైతే వారి పాపముల నిమిత్తము పశ్చాత్తాపపడి ప్రభువుని రక్షకునిగా అంగీకరిస్తారో వారి పాపములన్నీ క్షమించబడతాయి. వారి ఆత్మలు నిత్య నరకాగ్ని నుండి తప్పించబడతాయి. ప్రభు ద్వారా వారు పరలోకమును అంటే నిత్య జీవమును పొందుకుంటారు. కాబట్టి ఈ లోక విషయాలపై ఎక్కువగా మనము శ్రద్ధ నిలిపే వారముగా కాకుండా ప్రభువుని మన రక్షకునిగా అంగీకరించిన వారముగా ప్రభువుతో ప్రతిదినము మన సంబంధాన్ని బలపరుచుకుంటూ అన్ని రకముల పాపములకు మనం దూరంగా ఉంటూ ప్రభువునకు నమ్మకంగా జీవించినప్పుడు మనము నిత్య నరకాగ్ని నుండి తప్పించబడతాము. ప్రార్థన. పరిశుద్ధుడు ప్రభువా, మీ పరిశుద్ధమైన నామమునకు తరతరములు యుగయుగములు మహిమ కలుగును గాక. మరొక నూతన దినంలోనికి మమ్మల్ని క్షేమంగా ప్రవేశింపచేసిన దేవా, మీకే స్తోత్రం తండ్రి. ఈ లోకంలో ఉన్న ప్రతిదీ తాత్కాలికము, మీరే శాశ్వతము అని గ్రహించడానికి మాకు సహాయం చేయండి ప్రభువా. మీకు వ్యతిరేకముగా మేము చేసిన ప్రతి తప్పుని, పాపాన్ని క్షమించండి తండ్రి. మీరే మమ్మల్ని పరిశుద్ధపరచండి ప్రభువా. ఈ లోక మాలిన్యము మా ఆత్మలకు అంటకుండా మీరే మమ్మల్ని కాపాడండి తండ్రి. జీవితకాలం అంతయు మీకు నమ్మకంగా జీవిస్తూ నిత్య నరకాగ్ని నుండి తప్పించబడిన వారమై మీ ద్వారా నిత్య జీవాన్ని పొందుకునే వారముగా మమ్మల్ని దీవించమని ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని పేరు పేరున దీవించి ఆశీర్వదించి అభిషేకించమని, వారు చేసే ప్రతి పనిలో మీరే వారికి తోడుగా ఉండి వారిని అన్ని కీడుల నుండి, అపాయముల నుండి మీరే వారిని రక్షించమని ఈ మా మనవులన్నీ యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.